sullurpeta కు చెందిన ముఖ్యమైన తెలుగుదేశం పార్టీ నేతలలో ఒకరైన మాజీ TTD board member Venati Ramachandra Reddy పార్టీని వీడుతున్నట్లు ప్రకటించడంపై మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం విచారం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో నెలవల మాట్లాడుతూ, గతంలో 6 సార్లు వేనాటి వారి సూచనల మేరకు పరసారత్నంకు సీటు ఇవ్వడం జరిగిందని, ప్రస్తుత పాలసీ ప్రకారం పార్టీ టికెట్ను యువతకు ఇవ్వడం జరుగుతుందని, వేనాటి కుటుంబాన్ని ఎప్పుడూ నారా చంద్రబాబు నాయుడు విస్మరించలేదని ఆయన అన్నారు. నారా లోకేష్ను వేనాటి రామచంద్రారెడ్డి నిందించడం బాధాకరమని, మా యువ నాయకుడు వేనాటి సతీష్ రెడ్డి ఎప్పుడు ఫోన్ చేసినా నారా లోకేష్ స్పందించడం జరుగుతుందని, సతీష్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచాలనే ఆలోచన నారా లోకేష్లో ఉందని, వేనాటి రామచంద్రారెడ్డి నిర్ణయం టీడీపీ కార్యకర్తలను బాధిస్తుందని ఆయన అన్నారు. టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు.
పెద్దలు వేనాటి రామచంద్రారెడ్డి గారు మరి తెలుగుదేశం పార్టీలో నాకు తగిన ప్రాధాన్యత లేదు, తగిన గుర్తింపు ఇవ్వడం లేదు. 2014 నుంచి నిరాదరణకు గురి అవుతున్నాను. మరి 2024లో టికెట్ విషయంలో నన్ను సంప్రదించలేదు పార్టీ అధిష్టానం అని చెప్పని ఒక బాధ వ్యక్తం చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో sullurpeta నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు, మండల ప్రెసిడెంట్లు అందరూ కలిసినప్పుడు నన్ను 2014లో 2019లో ఏమార్చి టికెట్ తీసుకెళ్లారు. 63,000 ఓట్లతో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందంటే ఇది నిజంగా చాలా బాధగా ఉంది నాకు. టికెట్ తీసుకున్న వాళ్ళు గాలి కుదిలేశారు, టికెట్ తీసుకున్న అతను కాడి పారేశాడు.
ఈరోజు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి మెండుగా ఉన్న కొందరి అలసత్వంతో పార్టీ ఓటమి పాలవుతూ ఉంది. మరి 24లో జరగబో ఎన్నికల్లో మాత్రం నేను ఎవరి సలహాలు సంప్రదింపులు నేను తీసుకోను, రిపోర్ట్లను బట్టి నేను క్యాండిడేట్లను డిక్లేర్ చేస్తానని చెప్పని అనేక సందర్భాల్లో ఆయన తెలియజేశారు. ఒక sullurpeta నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కూడా అదే పాలసీ ఉపయోగించి మొదటి లిస్టు 94 అభ్యర్థుల్ని ప్రకటించినప్పుడు కూడా తదుపరి ఒక వాయిస్ మెసేజ్ కూడా పంపించి నేను అన్ని సర్వేలు జరిపించి ప్రజాభిప్రాయ సేకరణ ప్రకారం నేను క్యాండిడేట్లను డిక్లేర్ చేశాను, కాబట్టి మీరు కూడా కలిసిమెలిసి పనిచేయండి, అభ్యర్థులను గెలిపించుకోండి అని చెప్పని ఆయన ఒక వాయిస్ మెసేజ్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఆయన ఒక పాలసీలో పోయాడు. నాయకుల్ని సంప్రదించి టికెట్లు ఇస్తే ఒక నాయకుడికి ఇష్టం ఉంటుంది, ఇంకొక నాయకుడికి ఇష్టం. పెద్దలు వేనాటి రామచంద్రారెడ్డి గారు కానీ వారి కుటుంబాన్ని కానీ విస్మరించాలని చెప్పని ఏ కోశాన లేదు. ఆయనే కాదు, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా sullurpeta నియోజకవర్గంలో పనిచేసే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడికి సలహాలు సంప్రదింపులు తీసుకోవడం ఆయనకు అలవాటు. మరి ఏమైనా 6 సార్లు పరసారత్నం గారికి టికెట్ ఇచ్చారంటే కేవలం వేనాటి వారి కుటుంబం సలహాల మేరకే ఇచ్చారే కానీ మరొకరు జోక్యం లేదనేది ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులకు అంతా కూడా తెలుసు. మరి ఆ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు టికెట్లు తీసుకొస్తే ఈ నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరూ కూడా సహకరించారే కానీ నేను కూడా 2014లో కానీ 2019లో కానీ టికెట్ కోసం ఆశించినా మరి పరసారత్నం గారికి టికెట్ వస్తే ఆయనతో తిరిగి ఆయన ఎన్నికయ్యేదానికి నా శాయశక్తులా నేను కూడా కృషి చేశాను. కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా ఏ నాయకులు కూడా విభేదించలేకపోయారు. మరి ఈరోజు రాష్ట్రంలో ఎంపిక విధానం ఒక ఫార్ములా ప్రకారం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు తీసుకున్నారు. గత 4.5 సంవత్సరాల నుంచి నాయకులు కార్యకర్తల యొక్క సూచనలతో నేను నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేస్తే మరి కష్టం చేసిన నన్ను కూడా పక్కన పెట్టి మా ప్రియతమ యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో యువతని రాజకీయాల్లోకి తీసుకురావాలా, యువతని ఎంకరేజ్ చేయాలని ఒక తలంపుతో 40% యువతకి సీట్లు ఇవ్వాలని ఒక ఆలోచన మేరకు ఆయన సూచిస్తే తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గం కూడా దాన్ని ఆమోదించి ఈ రాష్ట్రంలో యువతకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి రాజకీయంగా వారిని పైకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేశారు. ఆ విధంగా జరిగిందే కానీ సీనియర్లైన మాలాంటి వాళ్ళని కూడా విస్మరించారని చెప్పని మేము కూడా బాధపడడం లేదు. మరి పెద్దలు వేనాటి రామచంద్రారెడ్డి గారు నారా లోకేష్ బాబు గారిని యువ నాయకుడిని నిందించడం మాకంతా కూడా బాధగానే ఉంది. ఆయన ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలకి ఒక భరోసా ఇచ్చిన వ్యక్తి నారా లోకేష్ బాబు. ఈ రాష్ట్రంలో యువతకు ఒక స్ఫూర్తినిచ్చిన వ్యక్తి నారా లోకేష్ బాబు. ఈ రాష్ట్రంలో కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఒక గుర్తింపు, ఒక గౌరవం ఇచ్చిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. దానికి ఉదాహరణే మా యువ నాయకులు సతీష్ రెడ్డి గారు ఎప్పుడు ఫోన్ చేసినా, ఎప్పుడు ఆయన మెసేజ్ పెట్టినా నారా లోకేష్ బాబు గారు స్పందించడం, సతీష్ రెడ్డి గారి లాంటి నాయకత్వాన్ని కూడా బలపరచాలని ఆయన్ని ఆశీర్వదించడం కూడా జరుగుతూ ఉంది. మరి అలాంటి పరిస్థితులు ఉంటే తెలుగుదేశం పార్టీలో మరి పెద్దలు చంద్రాయుడు గారు ఎందుకు ఆయన కుమారుడు మాట వింటున్నాడో లేకపోతే మరొకరితో హామీ ఇచ్చాడో నేను పార్టీ మారుతానని చెప్పని తెలియదు. కానీ ఈరోజు కార్యకర్తలకు అందరూ కూడా బాధపడుతూ ఉండరు.